Hello friends, welcome back to our channel me SRIJOSH vlogs. ఈరోజు అయితే వేడివేడి అన్నంలోకి ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ వెల్లుల్లి కారాన్ని చేసేద్దాం, చూసేయండి. దీనికోసం నేనైతే చక్కగా కాకరకాయల్ని తీసుకున్నాను. వీటిని నీళ్ళతో చక్కగా శుభ్రం చేసుకోండి. కాకరకాయలన్నింటినీ చక్కగా కడుక్కున్నాక వీటిని రౌండ్గా కట్ చేసుకుందాం. ఒకసారి కాకరకాయ కూరని ఇలా ట్రై చేసి చూడండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా తింటారు. మా ఇంట్లో అయితే ఫేవరెట్ కర్రీ కాకరకాయ కూరనేనండి. కాకరకాయ చేదుగా ఉంటుందని పక్కన పెట్టేస్తాం, కానీ కాకరకాయ మన హెల్త్కి చాలా మంచిదండి. అందుకే తినాలి దీన్ని కూడా అప్పుడప్పుడు. ఇలా కాకరకాయలన్నింటినీ ఇలా కట్ చేసుకోండి చక్కగా. ఇలా కాకరకాయ వెల్లుల్లి కారం చేసుకున్నప్పుడు నోటికి చాలా రుచిగా ఉంటుంది అండి. ఎప్పుడైనా ఏదైనా తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మాకైతే చాలా ఫేవరెట్. మా నిహాన్స్ గారు కూడా దీన్ని తినేస్తాడు చక్కగా, అస్సలు వద్దు అనకుండా. తనకి చాలా ఇష్టం. ఇలా కాకరకాయలన్నీ కట్ చేసుకున్నాక ఆనియన్ కట్ చేసుకుంటున్నానండి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుంటున్నాను. ఈ కాకరకాయలు అయితే మా చెట్లవే అండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది వీటిని కట్ చేస్తుంటే. చాలా బాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అలాగే దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లి ముద్ద అండి. దానికోసం నేను వెల్లుల్లిని ముందుగానే ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇలా ముద్ద చేసి పెట్టుకున్నానండి. అలాగే స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి కాస్త ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఈ కర్రీలో ప్రాసెస్ ఏంటి అని అంటే ఈ కాకరకాయ ముక్కలన్నింటినీ వేపుకోవడమే. ఇంకా వీటన్నింటినీ ఇలా వేసేసి చక్కగా వేపుకోవాలండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది, నాకైతే చాలా ఇష్టం. మీలో ఎవరైనా మా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇలా వేపుకుంటూ మధ్యలో కాస్త ఉప్పు వేసుకోవాలండి. దీనివల్ల ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా వీటన్నింటినీ చక్కగా వేయించుకోవాలి. ఇవి అన్నీ మంచి కలర్ వచ్చేలాగా. ఇలా చక్కగా వేగిపోయాక వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. మొత్తం మళ్ళీ అదే కడాయిలో కాస్త ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగాక దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా వేసుకోవాలండి. వీటన్నింటినీ కాస్త వేపుకోవాలి.
ఇవి చక్కగా వేగాక దీంట్లోకి వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ వెల్లుల్లి పేస్ట్ వేసి వీటన్నింటినీ చక్కగా వేపుకోవాలి. ఇవి కాస్త వేగాక అలాగే దీంట్లోకి ఒక స్పూన్ పసుపుని వేసుకుంటున్నాను. చక్కగా కలుపుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నానండి. వీటన్నింటినీ ఇంకా చక్కగా కలుపుకోవాలి. అలాగే మనం ముందుగా తీసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకుంటున్నాను. వీటన్నింటినీ ఇంకా చక్కగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ మాత్రం. అలాగే దీంట్లోకి మన రుచికి సరిపడా కారం వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. మనం కాకరకాయ ముక్కలు వేయించేటప్పుడే కాస్త ఉప్పును వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోండి. ఇంకా ఈ కర్రీ అంతటినీ చక్కగా కలుపుకోండి. కొంచెం కూరతోని ఎక్కువ అన్నాన్ని తినగలుగుతామండి. నోటికైతే చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. దీంట్లో నేను ఫ్లేవర్ కోసం జీలకర్ర మెంతుల పొడిని వేసానండి, ఇంకా బాగుంటుంది. దీన్ని అంతటినీ చక్కగా కలుపుకొని ఇక ఒక మూత పెట్టేసి కాసేపు ఉంచండి, ఒక 5 నిమిషాలు. ఇప్పుడు చూడండి కర్రీ ఎలా ఉందో, చాలా బాగుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. నేనైతే అన్నం వేసుకొని తింటున్నానండి. ఇంకా ఎలా ఉందో చెప్తాను, చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. అసలు కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది, అస్సలు చేదుగా ఉండదు. వేసేసుకున్నాను, ఇప్పుడు తినేస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సూపర్.